నమస్కారం అండి. నా పేరు నర్సాపల్లి మేకల శ్రీశైలం. ఈ సేఫ్జీన్ కంపెనీ ఈ దొడ్డు రకం సర్కార్ వడ్లని పోయిన గతంలో యాసంగిన మేము అందరం పెట్టినాం. ఓ నలభై మంది దాదాపు నలభై మందికి పెట్టిన నలభై ఎకరాలకు దాదాపు పెట్టినాం. ఎవరి గుడక ముప్పై ఎనిమిది నుంచి నలభై క్వింటాలు నలభై రెండు క్వింటాల వరకు వచ్చింది. అన్ని రకాల కన్నా ఇన్ని రోజుల కొలిగా మేము దాదాపు ఓ పది పదిహేను ఏళ్ళ వడ్లు రకం పెట్టబట్టి అన్ని రకాలు పెట్టి చూసుకుంటూ వచ్చినాం. అన్ని రకాల కన్నా ఇది మేలైన రకం, మంచి పంట, మంచి దిగుబడి, వర్షాలకు గుడక కింద పడకుండా తగిన మోతాదుగా పెరిగి ఎక్కువ పిండి వేసినా ఉడక పెరగడం లేదు. ఒక్కటే రకంగా ఆర్చుకొని మంచి దిగుబడి ఎకరకు ఖచ్చితంగా ముప్పై ఎనిమిది నుంచి నలభై నలభై రెండు క్వింటాళ్ళ వరకు మాకు వచ్చినాయి. మాకు నాకు ఐదు ఎకరాల పొలం, ఐదు ఎకరాల పొలంలోకి వెళ్ళి రెండు వందల పదకొండు క్వింటాలు వడ్లు అయినాయి పోయినసారి. మంచి దిగుబడి వచ్చింది.
ఓకే అండి. ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇంక ఎట్లా అనిపించింది, అన్ని రకాల కన్నా మేలు అనిపించింది. అన్ని మంచిగా ఉంది, దిగుబడి మంచిగా ఉంది. పెద్ద మొత్తానికి ఇబ్బంది లేకుండా ఎక్కువ పిండి వేసినా ఒకవేళ కొన్ని రకాలు ఏం చేస్తాయంటే ఎక్కువ పిండి వేసినా కానీ ఎక్కువ పెరిగి కింద పడిపోతాయి. ఇది అట్లా పడదు. పడకుండా ఎక్కువ పిండి వేసినా ఇంకా ఎక్కువ పిలకలు వస్తాయి కానీ కింద పడదు. కింద పడకుండా మంచి మార్గంతో మంచి పంట వచ్చి మంచి మాకు సేఫ్టీ అనిపించింది అన్నిటికన్నా.
పిలకలు ఎన్ని వచ్చినాయండి?
పిలకలు ముప్పై నుంచి నలభై యాభై దాకా ఉడికి వస్తాయి. మంచి పంట.
చేను బలంగా ఉందా, ఎట్లుందండి?
చేను నల్లగా బలంగా చేను నల్లగా వస్తుంది. నీకు పిండి ఎక్కువ తక్కువ పిండి తక్కువ అయినా అంత దిగుబడి తక్కువ ఏం కాదు, ఎక్కువ అయినా ఎక్కువ అయి కింద పడదు చేను. అన్నిటికీ ఆర్చుకుంటుంది, మంచిగా వస్తుంది, నిదానంగా వస్తుంది, మంచి పంట వస్తుంది.
గింజలు
ఫస్ట్ ఫస్ట్ మనమేమో ఫస్ట్ మనం ఇది ఏం పంట పండుతుంది అని మేము మనం అనుకుంటాం కానీ రాను రాను చేను అవుతుంటే కోసే వరకు ఇది మొత్తం దాని మీద చూసేటోళ్ళం. మొత్తం ఇట్లా దొబ్బినా కింద పడదు చేను. గాళ్ళకు అనేక గాళ్ళు పెట్టిన వరకు కింద పడదు చేను.
ఓకే అండి. గింజలు ఎట్లున్నాయండి?
గింజలు మంచి అవటాన్ని మంచి దొడ్డుగా గింజలు ఎవ్వరు కూడా తక్కువ రాలే, అందరికీ అంత మంచిగా వచ్చింది పంట.
గింజల తూకం ఎట్లా అనిపించింది?
గింజ తూకం మంచిగా వచ్చింది. అన్నిటికన్నా అన్నిటికన్నా మంచి రకం మాకు మేలు అనిపించింది. ఈసారి కూడా అంతా ఇవే తీసుకుపోయినాం.
ఈసారి ఎన్ని ఎకరాలు పెట్టండి?
ఈసారి కూడా అంతే, ఉన్న కాడికి అదే సర్కారే.
ఓకే అండి. మొత్తానికైతే ఇప్పుడు రైతులు ఈ యొక్క సేఫ్జీన్ సర్కార్ను, సేఫ్జీన్ సీడ్ వారి సర్కార్ అనే దొడ్డు రకం విత్తనాన్ని రైతులు వేసుకోవచ్చండి?
మంచిగా మళ్ళీ అడగకుండానే వేసుకోవచ్చు ఇంకా. ఎందుకంటే అన్ని రకాల గాలికి రాలతలేదు, కింద పడతలేదు. చేను ఎక్కువ పిండి వేసినా పెరగదు, తక్కువ పిండి వేసినా తక్కువ తక్కువ అయితే ఏం కాదు. తక్కువ రకం పిండి వేసినా ఆర్చుకుంటుంది, ఎక్కువ రకం పిండి వేసినా ఆర్చుకుంటుంది. రెండిట్లో బేస్ చేసుకొని మంచి దిగుబడి వస్తుంది.
ఇప్పుడు ఈ ఇలాంటి రకాలు సేఫ్జీన్ కంపెనీ వారు తీసుకురావడం వల్ల రైతుకు మేలేనండి?
మేలు తప్పకుండా మేలు.
ఇట్లాంటి కంపెనీలు ఉంటేనే ఇంకా అనేక రకాల పేర్లు చెప్పుకొని అనేక కంపెనీలు పెట్టి అనేక రకాలు చెప్పి ఇబ్బందులు పెడతారు జనాలను. కానీ ఇట్లా మేలైన రకాలనే జనాల్లోకి తీసుకొస్తే జనాలు కూడా బాగుపడతారు.
ఓకే అండి. రైతుకైతే మీరైతే సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషం. పోయినా మళ్ళీ అట్లా కింద పడదు, కింద పడకుండా చేను వండుకానికి మన ఇట్లా బంగారు వడవచ్చినట్టు ఉంటుంది అది మొత్తం.
ఇప్పుడు మార్కెట్లో ఈ గింజ పొడవు ఇట్లా ఏమన్నారండి, ఎట్లా ఉందన్నారు, ఏ గ్రేడ్లో ఉన్నారు?
దాని ఇంకా మళ్ళీ అడకమే లేదు. ఇంకా అది మిల్లు వాళ్ళ దానికి పోతే అసలు అడకమే లేదు.
ఉమ్.
దీన్ని ఆ గింజను చూస్తే అడకమే లేదు. ఇది ఏంది, ఇది ఎట్లా ఉంది అనేది లేనే లేదు. ఆ గింజలను చూసి మంచి ఒక మెరుగైన రకం అది.
ఉమ్. చూడగానే ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా కొన్నారు.
ఎలాంటి అబ్జెక్షన్ లేదు, ఎలాంటి ఇబ్బందులు లేవు. మంచి మేలైన రకం అది.
ఓకే అండి, చాలా thank you అండి. ఓకే అండి.
ఓకే.